రేపు జరిగే వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల నుంచి పంపిణీ ప్రారంభమైంది. పీఓలు, ఏపీఓలు, ఇతర పోలింగ్ సిబ్బంది డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలకు చేరుకొని రిపోర్ట్ చేశారు. నల్గొండ పోలింగ్ సామాగ్రి పంపిణీ కేంద్రం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు జిల్లా ఎన్నికల అధికారులు మొత్తం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసేశారు. ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మొత్తం పన్నెండు జిల్లాల్లో కూడా ఈ పోలింగ్ ప్రక్రియ జరగనుంది. దీనికి సంబంధించి మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ పోలింగ్ ప్రక్రియ అయితే జరగడానికి మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం మనం నల్గొండలోని సెయింట్ అల్ఫాన్స్ పాఠశాలలో ఉన్నాం. ఇక్కడ పోస్టల్ బ్యాలెట్స్, తర్వాత పోస్టల్ బ్యాలెట్ బాక్సులు మొత్తం కూడా దీనికి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అయితే జరుగుతుంది. ప్రస్తుతం అయితే మనం ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఉన్నాం. ఇక్కడే ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి, పీఓస్కి, ఏఓస్కి అయితే ఈ పోస్టల్ బ్యాలెట్స్ కూడా అందజేశారు. సరిగా క్రమ సంఖ్యలో ఉన్నాయా లేవా, వారికి కేటాయించిన సీరియల్ నెంబర్ ప్రకారం ఉన్నాయా లేవా, ఈ పోలింగ్ సంబంధించినటువంటి అన్ని సామాగ్రి ఉందా లేదా కూడా ఒకటికి రెండు సార్లు తనిఖీలు చేసి తర్వాత వారికి కేటాయించినటువంటి పోలింగ్ బ్యాలెట్ మొత్తం కూడా వారికి అందినాయా లేవా అనేది కూడా అధికారులు ఒకటికి రెండు సార్లు కూడా తనిఖీలు చేసి వారి చేత సంతకాలు ధృవీకరణ తీసుకున్న తర్వాతే వారికి అయితే అందజేస్తున్నారు. ఇప్పటికే మనం విజువల్స్లో కానీ చూసుకోవచ్చు. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి పోస్టల్ బ్యాలెట్, తర్వాత పోస్టల్ బ్యాలెట్ బాక్సులు, తర్వాత పోలింగ్ సామాగ్రి అంతా కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి, పీఓస్కి, ఏఓస్ కూడా అందజేస్తున్నారు. ఇది రేపు జరిగేటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టుభద్రుల ఉప ఎన్నిక సంబంధించి మొత్తం కూడా ఏర్పాట్లు అయితే పూర్తి జరిగింది. ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఎన్నికల అధికారి ఆర్ఓ దాసరి హరిచంద్ర అయితే మొత్తం పర్యవేక్షణ చేస్తున్నారు. ఎక్కడ ఎటువంటి అల్లరి చల్లర జరగకుండా, తర్వాత ప్రశాంత వాతావరణంలో కూడా ఈ పోలింగ్ ప్రక్రియ జరిగే విధంగా కూడా, తర్వాత అవసరమైనటువంటి అన్ని సామాగ్రి, పోలింగ్ సామాగ్రి మొత్తం కూడా అధికారులకు అయితే అందజేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా సమాచారం. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, నల్గొండ.